వార్డు కమిటీ, గ్రామ కమిటీ, మండల కమిటీ, నియోజకవర్గ కమిటీ, బూత్, యూనిట్, క్లస్టర్ ఈ కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అండి. తప్పకుండా మీకు ఇచ్చిన ఈ పదవికి మరి బాధ్యతగా తీసుకొని సమర్థవంతంగా పార్టీకి అండగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన పార్టీ ఏ విధంగా మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తుందో మనం చూస్తున్నాం. పక్కన ప్రభుత్వ కార్యక్రమాల్లో మరి అటు అభివృద్ధిని, సంక్షేమ కార్యక్రమాన్ని ఒక తాటి మీద నడిపిస్తూ పార్టీ కార్యక్రమాలను కూడా ఏ విధంగా నడిపిస్తారో మనం చూస్తున్నాం. మొన్న ఈ మధ్య రాష్ట్ర వ్యాప్తంగా నామినేటెడ్ పదవులు మరి చాలా మందికి విడుదల చేశారు. నందిగాంలో కూడా కొంతమందికి ఆ పదవులు దక్కాయి. పదవులు అందుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరు నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను అండి. అదేవిధంగా తప్పకుండా పార్టీకి మీరు అండగా ఉంటే పార్టీ ఏదో రోజు తప్పకుండా మీకు అండగా ఉంటుంది, మీకు మిమ్మల్ని పదవి ఉన్నతులుగా చేస్తుందని నేను మనస్ఫూర్తిగా నేను చెప్తున్నా అండి. అదేవిధంగా ఏ పదవి కూడా చిన్నది కాదండి. మీకు ఇచ్చిన బాధ్యత సమర్థవంతంగా నడిపిస్తే తప్పకుండా ఏ రోజుకైనా మరి దానికి ఆ కష్టానికి ప్రతిఫలం మీరు అందుకుంటారు. మరి ఈ రోజు మనం చూస్తే శ్రీరామ్ గారు దాదాపు ఎనభై రెండు నుంచి పార్టీలో పనిచేస్తున్నారు. ఆయన ఎంత వయసు వచ్చినా కూడా ఏ రోజు పార్టీని విడిచిపెట్టలేదండి. కష్టకాలంలో కూడా పార్టీని విడిచిపెట్టకుండా సింగిల్గా వచ్చేవాళ్ళు ఏదైనా కార్యక్రమం వచ్చింది. మరి ఈరోజు వారిని అభినందించి పార్టీ మరి దాసరి కార్పొరేషన్ డైరెక్టర్గా ఇవ్వటం మనం చూసాం. అంటే ఎన్ని సంవత్సరాల కాలం పట్టిందో మనం చూస్తున్నాం. కాబట్టి కష్టపడితే తప్పకుండా ప్రతిఫలం వస్తుంది. అదేవిధంగా మన పరిధిలో ఇటువంటి మరి పదవులు తీసుకున్న వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలో మనం కూడా ఆలోచించాలి. నాయకులు, నేను ప్రతి పదే పదే చెప్తా ఉంటాను, పార్టీకి కష్టపడిన వాళ్ళందరినీ కూడా మనం గుర్తుంచుకోవాలి. వాళ్ళకి ఏ విధంగా మనం న్యాయం చేయాలో మనం తప్పకుండా ఆ విధంగా మన పరిధిలో మనం చేయాలని నేను చెప్తా ఉంటాను. ఇక్కడ టౌన్ అయితే నేను స్వయంగా పరిశీలిస్తున్నా అండి. ఈ మధ్య చూస్తే వర్క్స్ ఇవ్వటంలో కూడా అందరినీ కూడా నేను గమనిస్తా, అందరికీ న్యాయం చేయాలని నేను ట్రై చేస్తున్నాను. ఇదే విధంగా మండలంలో కూడా మండల నాయకులు, గ్రామ నాయకులు కూడా మరి అందరినీ కూడా గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా బూత్ కన్వీనర్స్ వీళ్ళందరి కృషి మనం చూసాం గత ఐదు సంవత్సరాలు ఎలక్షన్ టైంలో ఏ విధంగా అందరూ కూడా చావోరేవో అన్నట్లు పోరాడితేనే ఈ రోజు మనం నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకొని ఈ రోజు పరిపాలన రాష్ట్రంలో చేస్తున్నాం. కాబట్టి వీరందరి కష్టాన్ని ఎవరిని కూడా విస్మరించకూడదు. మన స్థాయిలో ఎంతవరకు న్యాయం చేయాలో అందరికి కూడా మనం న్యాయం చేద్దామండి. అదేవిధంగా కుటుంబ సమస్యలు ఉన్న కుటుంబం అన్నాక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు మన కుటుంబ సభ్యులతోనే మాట్లాడుకోవాలి కానీ అది బయట మాట్లాడితే అది ఎవరికి నష్టమో తర్వాత మాట్లాడాక తెలుస్తుంది. ఇటీవల కాలంలో మనం చూసాం, గ్రూపుల్లో ఇష్టానుసారంగా పోస్టులు పెట్టి ఏదో హీరోయిజం అనుకుంటే పార్టీ అన్ని గమనిస్తుందండి, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఏమేం మాట్లాడుతున్నారు పార్టీ గురించి అనేది. తప్పకుండా ఏదో రోజు వాళ్ళకు కూడా మేము సమాధానం చెప్తాం. కాబట్టి మీకు సమస్య ఉంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో కుటుంబ పెద్ద నేను కాబట్టి నా దగ్గరకు వచ్చి మాట్లాడండి.
అందరం కూడా కూర్చొని చర్చించుకుందాం. అంతేగాని ఇష్టానుసారం బయటికి వెళ్ళి ఏదో హీరోయిజం అని చెప్పేసి ఇష్టానుసారం పోస్టులు పెట్టినా, పార్టీ గురించి చెడుగా మాట్లాడినా తప్పకుండా పర్యవసానాలు అయితే ఉంటాయండి. అది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఎక్కడ కూడా మొహమాటం అనేది ఉండదు. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తుంటే అభివృద్ధి కార్యక్రమాలు కొంచెం స్లోగా వెళ్తున్నాయి. మనం కూడా ఆలోచించాలి. పార్టీ రేపు ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉంది, కష్టకాలంలో ఉంది. గత ఐదు సంవత్సరాలు సైకో పరిపాలన వల్ల ఎంత నష్టపోయామో, కొన్ని లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆశీర్వాదాలతో ఒక తాటి మీద నడిపిస్తున్నారు. తప్పకుండా రానున్న కాలంలో మరిన్ని ఫండ్స్ విడుదలవుతాయండి. ఎక్కువ ఫండ్స్ విడుదలవుతే ఎక్కువ మందికి మనం న్యాయం చేయాల్సిన అవకాశం ఉంటుంది. కాబట్టి కష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా మేము గుర్తుంచుకుంటాం, అందరికీ న్యాయం చేస్తామని తెలియజేసుకుంటూ ఈ రోజు మరొకసారి పదవులు తీసుకున్న అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Yeah.